ఏలూరు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్తగా మామిళ్లపల్లి జయప్రకాష్ నియమిస్తూ ఆ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాలు జారీ చేశారు. ఎన్నికల్లో వైకాపా ఘోర పరాజయం తర్వాత అనూహ్యంగా చోటు చేసుకున్న పరిణామాల నేపథ్యంలో మాజీ డిప్యూటీ సీఎం ఆళ్లనాని రాజీనామా చేసిన విషయం తెలిసిందే. అనంతరం ఏలూరు జిల్లా అధ్యక్షులుగా మాజీ ఎమ్మెల్యే దూలం నాగేశ్వరరావు నియమిస్తూ జగన్ తీసుకున్న నిర్ణయాన్ని స్వాగతిస్తూ పార్టీ శ్రేణుల్లో కొంత ఉత్సాహాన్ని నింపారు. దీనిలో భాగంగా ఏలూరు నియోజకవర్గ సమన్వయకర్తగా ఆళ్లనాని ముఖ్య అనుచరుడుగా ఏలూరు నియోజకవర్గంలో వైసీపీలో పట్టున్న నేతగా కాపు సామాజిక వర్గానికి చెందిన మామిళ్లపల్లి జయప్రకాష్ నియమిస్తూ అధినేత ఉత్తర్వులు విడుదల చేయడంతో ఏలూరు వైకాపాలో నూతన ఉత్సాహం నెలకొంది. ఇదిలా ఉండగా తాడేపల్లి క్యాంప్ కార్యాలయంలో వైఎస్ జగన్ను జిల్లా అధ్యక్షులు దూలం నాగేశ్వరరావు ఆధ్వర్యంలో మామిళ్లపల్లి జయప్రకాష్ మర్యాదపూర్వకంగా కలిసి కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా నియోజకవర్గంలో పార్టీ శ్రేణులను సమన్వయపరుచుకుంటూ పార్టీకి పూర్వ వైభవం తీసుకురావడానికి కృషి చేయాలని JPని వైఎస్ జగన్ ఆదేశించారు. ఈ కార్యక్రమంలో ఏలూరు పార్లమెంటరీ సమన్వయకర్త కారుమూరి సునీల్, చింతలపూడి నియోజకవర్గ వైకాపా ఇన్ఛార్జి విజయరాజు తదితరులు పాల్గొన్నారు.